అందరికీ శరణార్థి. మన Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ నియోజకవర్గం కొడంగల్ ఉందిగా. గా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల ఫార్మా కంపెనీకి సంబంధించిన భూసేకరణకి వెళ్ళిన ఇక కలెక్టర్ సార్ మీద దాడి జరిగిన సంగతి మనకు తెలిసిందే. ఇక గదే రోజు రాత్రి గిరిజన నాయకులను అరెస్ట్ చేసిన సంగతి కూడా తెలిసిందే. ఇక గీడ ఫార్మా కంపెనీ పెట్టొద్దంటూ గిరిజన నాయకులకు న్యాయం జరగాలని గా తాండకు సంబంధించిన వాళ్ళు ఈరోజు అయితే ఢిల్లీకి పోయిర్రు. ఇక చలో లగచర్ల పిలుపునిచ్చిన లంబాడీ హక్కుల తరపున బయలుదేరడానికి జడ్చర్ల నియోజకవర్గం రాజపూర్ మండలానికి సంబంధించిన మాజీ ఎంపీపీ సుశీల రమేష్ నాయకు, ఇక గట్లనే మాజీ జెడ్పీటీసీ మోహన్ నాయకు, ఇక బీఆర్ఎస్ పార్టీ లంబాడీ నాయకులను కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఇక రాజపూర్ పోలీస్ స్టేషన్లో అయితే పెట్టిర్రు. ఈ సంగతి తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీశైలం యాదవ్ ఉండి ఇక ప్రెస్ మీట్ పెట్టి చలో లగచర్ల పిలుపునిచ్చిన లంబాడీ హక్కుల తరపున మాజీ ఎంపీపీ మాజీ జెడ్పీటీసీలను అర్ధరాత్రి ఇంటికి పోయి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం సరికాదని, ఇక ఇందిరమ్మ రాజ్యం అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలను అణిచివేసిన వర్గాలకు చేయూతనిచ్చేటట్లు ఉండేదని, ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇందిరమ్మ వారసుడు కాదని, ఇక కాంగ్రెస్ పార్టీ కాదే కాదని గట్టిగానే అరుచుకున్నాడు. ఇక ఈ సంగతికి సంబంధించి మొత్తం మాటలు ఇక ఈ అన్న నోటికుంటేనే విందాం. అన్న జర చెప్పే ఏంది గా సంగతి గా ముచ్చట.
చలో లగచర్లకు పిలుపునిచ్చిన లంబాడీ హక్కుల పోరాట సమితి తరపున పాల్గొనడానికి బయలుదేరుతామనుకున్న గౌరవ మాజీ జడ్పీటీసీ మోహన్ నాయక్ గారిని, అలాగే సీనియర్ నాయకులు రమేష్ నాయక్ గారిని, ఎంపీపీ సుశీల గారిని, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గిరిజన నాయకులను రాత్రిపూట ఇళ్లకు పోలీసు వారు పోయి లగచర్ల వెళ్లకుండా అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మేము మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, పోలీసుల వారికి హెచ్చరించడం ఏంటంటే, ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల మనసు చూరగొనాలే కానీ చేసిన తప్పులన్నీ చేస్తే తిరగబడక ఎక్కడ పోతుంది? అణచివేత ఎక్కడైతే ఆకలి అణచివేత ఎక్కడైతే ఉంటుందో అక్కడ తిరుగుబాటు అవుతుంది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. విప్లవాలు ఏమొచ్చినా కూడా Telangana ఉద్యమం కూడా ఈ అణచివేతతోన దాంతోనే స్టార్ట్ అయిన ఉద్యమమే లాస్ట్కు రాష్ట్రం సాధించే వరకు వచ్చింది. మన లగచర్లలో జరిగిన సంఘటన తెలియజేయడం ఏంటంటే, ఒక కలెక్టర్ గారు, ఒక మూడా ఆఫీసరు, ఒక బాధ్యత గల పెద్ద అధికారులైనటువంటి వాళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడ గ్రామస్తులకు కానీ రైతులకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆడపోయి ప్రజాభిప్రాయ సేకరణ అని పెడితే అట్ ఏ టైం ఒక జిల్లా స్థాయి కలెక్టరు అక్కడ గడబడవుతుంది, భూములు కోల్పోయే వ్యక్తులు బాధపడుతుర్రు, వాళ్ళు తిరగబడే ప్రమాదం ఉందని తెలిసిన తర్వాత కూడా కలెక్టర్ గారిని, ఆఫీసర్లను పోలీస్ సెక్యూరిటీ లేకుండా ఎట్లా పంపించారు మీరు? మీరు పోలీసు సెక్యూరిటీ లేకుండా ఆ గ్రామాలకు పంపించడం వెనుకనే మాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే పోలీసులను లేకుండా కలెక్టర్ గారిని, మూడో ఆఫీసర్ను, ఆఫీసర్లందరినీ పంపిస్తే ప్రజలందరూ ఆవేశంతో తిరగబడితే వాళ్ళందరినీ జైళ్ళల్లో మగ్గేటట్టు చేసి గిరిజనులై అందరు రైతులై పొలాలు కారు చౌకగా కొట్టేందుకే ముఖ్యమంత్రి గారి తమ్ముడు ఎనుముల తిరుపతి రెడ్డి గారు వేసిన పన్నాగం అనిపిస్తుంది మాకు. ఎక్కడ కానీ చిన్న మీటింగ్ ఉంటే వందల మంది పోలీసు వాళ్ళని దించుతారు. గాడ లగచర్ల ఎప్పటి నుంచో ఉద్యమం నడుస్తుంది భూముల కొరకు, మా భూములు ఇయ్యము ఫార్మా కంపెనీకి అని అంటారు. ఆడ మీరు ఆఫీసర్లను ఏం లెక్కన మీరు ఎవరు లేకుండా పంపించారు మీరు? అంటే మీరు అక్కడున్న ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఎవరు మాట్లాడొద్దు, ఏమి గుంజుకున్నా కూడా ఏమనొద్దు, ఏం తీసుకున్నా ఏమనొద్దు, కొట్టినా ఏమొద్దు, చంపినా ఏమనొద్దు. అంటే ఇదా మీరు ఇందిరమ్మ పాలన అంటే గిదా? ఇందిరమ్మ రాజ్యం అంటే గిదా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఎంకటికి ఎట్లా ఉంటుండే మా తాతల ముత్తాతల కాలంలో అంటే బడుగు బలహీన వర్గాలకు, అణిచివేయబడ్డ వర్గాలకు, ఆకలితో ఉన్న వర్గాలకు చేయూతనిస్తే ఇందిరమ్మ ప్రభుత్వం అంటున్నారు అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పే నాయకులు ఎవరు కూడా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ఇందిరమ్మ వారసుడు కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు. అందుకొరకు వీళ్ళకి అన్ని తప్పుడు ఆలోచనలు ఉన్నాయి. దానికి తోడు అక్కడున్న ఎమ్మెల్యే గారిని మరియు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను వాళ్ళను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చడం జరిగింది. అంటే మీరు నాయకత్వం లేకుండా చేసి తప్పుడు కేసులు బనాయించి ఆ ఆపోజిషన్ పార్టీని జైలుకి తోలిచ్చి రైతులను కేసులు చేసి రైతులను జైల్లో మగ్గేటట్టు చేసి ఎస్సీ ఎస్టీ బీసీల పొలాలు గుంజుకొని మీరు మనుగడ సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ప్రజల పాలన, ప్రజలకు బాగు చేసే పాలన చేయాలనుకోవట్లేదు. మీకు సోదరులను అందరినీ ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులను అరెస్టు చేసి నానా విధంగా హింసిస్తున్నట్టు తెలుస్తుంది అక్కడ పోలీస్ స్టేషన్లో. అంటే మీరు అడిగితే పొలం ఇవ్వాలి, మీరు అడిగితే ఇవ్వాలి, మీ బిల్డింగ్లు ఇవ్వండి. మరి మీ బిల్డింగ్లు ఎవరైతే తీసుకుంటున్నారో వందల కోట్లు, 200-300 కోట్ల బిల్డింగ్లు ఆ వాల్యూ చేసే కోట్లు కట్టిరు కదా, అవి అమ్మి రైతులకు ఇచ్చి రైతుల మీద ప్రేమ ఉంటే ఫార్మసిటీ పెట్టుండి. మీ బిల్డింగ్లు ఆడనే ఉండాలి. హైదరాబాద్ పెట్టి మీ బిల్డింగ్లు పోవు, పెద్ద పెద్ద బిల్డింగ్లు తీయరు, మూసి సుందరీకరణను బీదోలో తీస్తారు. ఆడ ఉన్న ఫార్మసిటీని తీసి ఈడబెట్టి రైతులు ఇప్పుడు ముత్యాల కాడ ఫార్మసిటీ పోయిన ముఖ్యమంత్రి గారు పెట్టిరు. ఇంత గడబడైందా? ఎప్పుడన్నా మన గడబడైందా?
ఏ రైతైనా బయటకు వచ్చిండా? అక్కడ ఎస్టీ రైతులు లేరా? ఎస్సీ రైతులు లేరా? బీసీ రైతులు లేరా? మరి అక్కడ ఎందుకు గడబడి కాలే? లగచర్లనే ఎందుకు గడబడవుతుంది అంటే మీ అసమర్థత, మీ చేతగానితనము, మీ దౌర్జన్యము, మీ నిరంకుశ పాలనతోనే అక్కడ గడబడి స్టార్ట్ అయింది. ప్రజాభిప్రాయ సేకరణ చేసి వాళ్ళకు సంజాయించి వాళ్ళకు కావాల్సిన ప్యాకేజీ కరెక్ట్ చేస్తే ఎందుకు లొల్లి అవుతుంది? మీకు అది చేతనైతే లేదు. మీరు ఎక్కడ పోయి చూసుకుంటాం చేసుకుంటాం అనే లెక్కనే మాట్లాడుతుర్రు. మీరు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తుర్రు, ప్రజలను హింసిస్తుర్రు, ప్రజలతోన భయపట్టించి భూములను లాక్కుంటుర్రు. భూమి అనేది తెలంగాణలో ఒక గౌరవప్రదమైన హోదా. భూమి అనేది అతని జన్మ హక్కు, అతని ఇజ్జతు తెలంగాణ భాషలో చెప్పాలంటే. దాన్ని మీరు దారుణంగా గుంజుకుంటామంటే ఎవరు తిరగబడరండి? ప్రతి ఒక్కరు తిరగబడతారు. దాన్ని బేషరతుగా మా నాయకులను బయటకు వదిలిపెట్టాలి. బేషరతుగా మా వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు. బేషరతుగా లగచర్ల అరెస్ట్ చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులందరినీ వదిలిపెట్టాలి. లేకపోతే రైతుల తరపున, గిరిజన సోదరుల తరపున మేమంతా ఉద్యమానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం, మూగ ప్రభుత్వం, దౌర్జన్యమైన ప్రభుత్వం, అహంకారపూరితమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చాలా రోజులు మనుగడ సాగించలేదు. ఈ 2028 కాదు, ముందే ప్రజలు తరిమి కొట్టే దినాలు దగ్గర ఉన్నాయి మీకు. కానీ ఈ వేదిక ద్వారా, మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
గత వారం రోజుల క్రితం సీఎం గారి సొంత నియోజకవర్గం వికారాబాద్ డిస్టిక్ కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండల్ లగచర్ల గ్రామం పులిబండ, గడ్డమీ తండ ఇలాంటి తండలాలలో గిరిజన రైతులు మరియు ఇతర రైతుల భూములు దౌర్జన్యంగా ఒక ఫార్మా కంపెనీ పేరు పైన బడబాబులకు దోచిపెట్టే విధంగా సీఎం గారు ప్రవర్తిస్తున్న తీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. మేము జడ్చర్ల నియోజకవర్గం మా లక్ష్మణ్ గారి కాన్స్టిట్యున్సీ గత ప్రభుత్వంలో మా జడ్చర్ల సెజ్జులో లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసినప్పుడు రైతులకు కానీ మిగతా వారు కూడా వెసులుబాటు కల్పించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు అర్థమయ్యే విధంగా చేసి ఈరోజు లక్షలాది మంది ఉపాధి కల్పిస్తున్నారు. మా లక్ష్మణ్ గారు చొరవతో తీసుకొని ఆ విధంగా ఉండాలి. కానీ మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి కనీసం ఒక కార్యకర్త కూడా ఆలోచన లేని విధంగా మీరు చేస్తున్నారు. మీరు ఈ ప్రజాపాలన అని చెప్పి ఇలాంటి దౌర్జన్యం పాల్పడకుండా మీరు రాబోయే కాలంలో కూడా ప్రజలకు మంచి చేసే విధంగా చేయండి. ఇలాంటి ఫార్మా కంపెనీలు మిగతా కంపెనీల మీద పేరు చెప్పుకొని బడబాబులకు దోచే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ పూర్తిగా ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం. రాబోయే కాలంలో ముందు ముందు ఈ గిరిజన నాయకులను వాళ్ళ కుటుంబాలకు కూడా మీరు జైలుకు తీసుకుపోయి అక్రమ కేసులు పెట్టి వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియకుండా మీరు వాళ్ళకు సమాచారం ఇవ్వట్లేదు. కనుక ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయకుండా, తప్పుడు పనులు చేయకుండా ప్రజలకు అవసరమయ్యే విధంగా, రైతులకు అవసరమయ్యే విధంగా అలాంటి పనులు చేయాలని మేము రాజాపూర్ మండలం నుండి హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ.